స్తుతితో కూడిన ప్రార్థనను ఒక చిన్న వాక్యం ద్వారా తండ్రి అయిన దేవునికి ప్రతిరోజు మనం సమర్పిద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున మేము నడవకుండా ఉండటానికి మాకు ఆలోచనకర్తగా ఉన్న దేవా మీకే స్తోత్రం. పాపుల మార్గంలో మేము నిలవకుండా, అందులోనే మేము స్థిరపడకుండా ఉండటానికి మాకు మార్గమై ఉన్న దేవా మీకే స్తోత్రం. అపహాసకులతో మేము కూర్చొని ఉండకుండా ఉండటానికి క్రీస్తు యేసు ప్రభు వారిలో మమ్ములను ఉంచి పరలోక రాజ్యంలో క్రీస్తు యేసులో మమ్ములను కూర్చుండబెట్టిన దేవా మీకే స్తోత్రం. మీ ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించే ధన్యులుగా మమ్మల్ని చేయటానికి యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని మీరు సెలవిచ్చి మీ ప్రజలనుగా మమ్మలను చేసుకున్న దేవా మీకే స్తోత్రం. నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టుగా మేము ఉండాలని, మేము ఫలించాలని మీ వాక్యం అనే నీటిని మాకు అందిస్తున్న దేవా మీకే స్తోత్రం. మేము చేసే సమస్తము సఫలం అవ్వాలని మాలో మీరు, మీలో మేము ఉండే కృపను భాగ్యమును ఇచ్చిన దేవా మీకే స్తోత్రం. గాలికి ఎగిరే పొట్టులాంటి వారముగా మేము ఉండకూడదని సకల దుష్టత్వంలో నుంచి మమ్మలను విడిపించటానికి మీ ప్రాణమును మా కొరకు సిలువలో బలిగా సమర్పించిన తండ్రి మీకే స్తోత్రం. నీతిమంతుల వలె మేము ఖర్జూర వృక్షంలా మొవ్వు వేయాలని నీతిమంతుడైన క్రీస్తులో మమ్మలను నీతిమంతులుగా చేసిన తండ్రి మీకే స్తోత్రం. మా ప్రార్థన ఫలించాలని నీతిమంతుడైన క్రీస్తు ప్రభు వారి ఆత్మను పరిశుద్ధాత్మను మాలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. నాశనమునకు నడిపే దుష్టులు మార్గంలో నుంచి మమ్మల్ని విడిపించిన దేవా మీకే స్తోత్రం. నీతిమంతుడైన క్రీస్తు ప్రభు వారి మార్గంలో వాక్యంలో మమ్మల్ని నడిపిస్తున్న దేవా మీకే స్తోత్రం. మీకు ఇష్టం లేని ఆలోచనలను మేము తలపెట్టకుండా మమ్మల్ని జాగ్రత్త పరిచే దేవా మీకే స్తోత్రం. మీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నిర్మించి అల్లరికి కర్తగా కాకుండా సమాధానమునకు కర్తగా మాలో నివసిస్తున్న దేవా మీకే స్తోత్రం. మీరు తిరస్కరించిన వాటిని మేము అనుసరించకుండా మమ్మలను కాపాడే దేవా మీకే స్తోత్రం. రాజుల లాంటి వ్యక్తుల ద్వారా వచ్చే దుష్ట తలంపులకు సలహాలకు మేము లోబడకుండా వాటిని మేము పాటించకుండా మమ్మల్ని కాపాడి నిలబెట్టిన ప్రభువా మీకే స్తోత్రం. వ్యర్థమైన వాటిని మేము ఆలోచించకుండా మీ పరిశుద్ధాత్మ చేత మా హృదయ తలంపులకు కావలి ఉన్న దేవా మీకే స్తోత్రం. మీ మాటలు కలిగిన మీ ధర్మశాస్త్రమును ప్రేమించే మనసునిచ్చే దేవా మీకే స్తోత్రం. మీ నిబంధన మాకు శ్రమగా కాక దానిని మాకు ఆశ్రయముగా ఆశీర్వాదకరముగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. మీకు విరోధముగా ఆలోచించే వారి నుంచి మమ్మల్ని ప్రత్యేకపరిచిన దేవా మీకే స్తోత్రం. ఆకాశమందు ఆసీనుడవై ఉన్న దేవా మీకే స్తోత్రం. తల్లడింపచేసే ఉగ్రతను మీ విరోధులకు కనబరిచే తండ్రి మీకే స్తోత్రం. మీ న్యాయం మా కోసం పనిచేస్తున్నందుకు మీకే స్తోత్రం.
మీ కోపంలోనూ మమ్మల్ని రక్షించిన దేవా, మీకే స్తోత్రం. సియోనులో నీ రాజును స్థాపించిన దేవా, మీకే స్తోత్రం. నీ రాజ్యమును మా హృదయాలలో స్థాపించినందుకు మీకే స్తోత్రం. క్రీస్తులో మమ్మలను నూతన జన్మ పొందిన వారిగా చేయటం కోసం పరిశుద్ధాత్మను మాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. క్రీస్తులో మాకు నూతన జన్మను ఇచ్చినందుకు మీకే స్తోత్రం. పరలోక రాజ్యాన్ని, పరలోక వారసత్వమును మాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. పరిశుద్ధ పర్వతమైన సియోను మీద రాజుగా ఆసీనుడు ఉన్న మా దేవా, మీకే స్తోత్రం. మీ పరిచర్యను చేసే మీ ప్రజలు, మీ సేవకులందరినీ భద్రపరిచే తండ్రి, మీకే స్తోత్రం. Praise the Lord.